శుభమస్తు. శ్రీరామ జయం. రామచంద్ర స్వామి వారిని స్మరించవలసిన రోజు ఆదివారం. సూర్యనారాయణమూర్తిని స్మరించవలసిన రోజు ఆదివారం. భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. సూర్య ఆరాధనకు ప్రత్యేకం ఆదివారం. ఆదివారం నాడు సూర్య ఆరాధన చేసి సూర్యునికి ప్రీతికరంగా అరటిపండు నివేదనగా అర్పించి సూర్యాస్తమయం వరకు ఉపవాస వ్రతం కొనసాగించి సూర్యాస్తమయం అనంతరం సాత్విక ఆహారం, అన్నం కాకుండా గోధుమ రవ్వ నూక పదార్థం ఆహారంగా స్వీకరించి రామచంద్ర స్మరణ చేస్తూ కాలం గడిపినట్లయితే ఆరోగ్యం మెరుగున పడుతుంది. దీర్ఘకాలిక వ్యాధుల బారి నుంచి దైవానుగ్రహంతో బయటపడగలుగుతాం. గమనించినట్లయితే అమృతవల్లి ఒక తీగ, షుగర్ వ్యాధిగ్రస్తులకు అమృతోపమానమైనటువంటిది ఈ తీగ అని ఆధునికులు కూడా తెలియజేస్తూ ఉంటారు. మెంతులు ఒక ఔషధంగా, ఒక పదార్థంగా, అమృతవల్లి తీగ ఆకులు ఒక ఔషధంగా, ఒక పదార్థంగా అనేక వివిధ రూపాలలో దేవతా దర్శనం చేసే క్రమంలో మొక్కలను కూడా జతపరచి దైవ సంకల్పాన్ని, దైవ అనుగ్రహాన్ని మనం చేసే విధంగా, పొందే విధంగా మనం అర్చనలు చేస్తూ ఉంటాం. గణపతి అర్చన ఇరవై ఒక్క ఆకులు, దుర్గాదేవి అర్చన ఇరవై ఒక్క రూపాలు, రామచంద్రమూర్తి అర్చన మామిడి ఆకులు, నవగ్రహాలు నవవిధ వృక్షాలు ఆకులు, పంచ ప్రకృతులు నీరు, నిప్పు, గాలి, ఆకాశం, భూమి, మట్టి, పంచ ప్రకృతులకు పంచవృక్షములు, పంచ పల్లవములు, జువ్వి, మేడి, రాగి అన్నీ కూడా దేవతా వృక్షాలే. సమస్త ప్రకృతి సృష్టి దేవతామయం. ఈ సంకల్పంతో మొక్కల పెంపకాన్ని ఒక సంకల్పంగా, రాముడి అనుగ్రహం కావాలి, మామిడి మొక్క పెంచుదాం, శనైశ్వరుడి అనుగ్రహం కావాలి, జమ్మి చెట్టు పెంచుదాం, డబ్బుకు రూపం, అమ్మ అనుగ్రహం కావాలి, వేప మొక్క పెంచుదాం, దత్తాత్రేయుడి అనుగ్రహం కావాలి, మేడి మొక్కను రక్షించే ప్రయత్నం చేద్దాం, సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహం కావాలి, రాగి మొక్క పెంచుదాం. అశ్వత్థ వృక్షం సువ్రూఢమూలం అనంగ శస్త్రేణ దృఢేన చిత్వా. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కావాలి, మన ఇష్టదైవం ఆంజనేయుడు, పారిజాతం మొక్క పెంచుదాం. పారిజాత తరుమూల వాసినం. సూక్ష్మంగా మనం గమనిస్తే ఏ దైవానికి సంబంధించిన స్తోత్ర రత్నావళిలో ఆ దైవానికి సంబంధించిన శక్తి ఉండే మొక్క పేరు స్పష్టంగా చెప్పబడి ఉంటుంది. మనం చదవలేదు అంతే. చదివితే ఆ దైవనామానికి సంబంధించిన స్తోత్ర పాఠాలలో ఎక్కడో ఒక చోట ఆ మొక్క పేరు తప్పక ఉంటుంది. సూర్యుడి అనుగ్రహం కావాలా, గోధుమలను పెంచాలి, గోధుమ రసం స్వీకరించాలి అని శాస్త్ర ప్రమాణం. గరికను పెంచాలి, గణపతి అనుగ్రహం కావాలి అంటే శాస్త్ర ప్రమాణం. పర్యావరణంలో, ప్రకృతిలో దైవాన్ని దర్శించాలి అని బోధించిన సనాతన ధర్మం ఆ వైజ్ఞానిక పరంపరలలో అంతర్భాగంగా రామ అనుగ్రహం కావాలి, రామనామస్మరణ చెయ్యాలి అంటే మామిడి చెట్టు కింద చెయ్యాలి అంటూ తెలియజేసింది. పూర్వకాలంలో శ్రీరామాయణాన్ని పారాయణ చేసేటటువంటి పెద్దలు కాగితాన్ని మడత పెట్టకుండా పుస్తకానికి సూచిక గుర్తుగా మామిడి ఆకును అందులో భద్రపరుచుకునేటటువంటి వారు. అందుకే రామనవమి చైత్రమాసంలో మామిడి పండ్లను రసంగా స్వీకరించడం, మామిడి సంబంధించిన ఆకులు అన్నింటినీ కూడా వినియోగించడం ఆ నవమి రోజుల్లోనే మనం చూస్తూ ఉంటాం కదా. రాముడు మంగళకరుడు, ఇంటిలో శుభకార్యం కావాలి, మామిడాకులు కట్టుకోవాలిగా, రాముని అనుగ్రహం కావాలిగా. వివాహం కానటువంటి యువతీ యువకులు ఏడు మామిడి ఆకులపై, రామాయణంలో ఉండే ఏడు కాండలకు ప్రతీక ఈ ఏడు మామిడి ఆకులు, మామిడి ఆకులపై శ్రీరామ శ్రీరామ అని గంధంతో వ్రాసి ఈ ఏడు మామిడి ఆకులను ఒక బొత్తిగా వరుసగా కూర్చి పేర్చి ఏర్చి పూజాగృహంలో ఉంచి గంధము పుష్పము అక్షింతల చేత పూజించి ఓం శ్రీం రామ్ రామాయ నమః ఈ రామ షడక్షరి మహామంత్రాన్ని ఆదివారం నాడు రాహుకాలం నాలుగున్నర నుంచి ఆరు గంటల సాయంత్రం ఆ సమయంలో జపం చేసినట్లయితే వివాహ సంబంధిత సమస్త దోషాలు తొలగిపోతాయి అంటుంది పరిహారం. ఇది ఒక శాస్త్రం. శ్రీరామాయణంలో మనం సూక్ష్మంగా గ్రహించినట్లయితే మనం తెలుసుకునేటటువంటి అంశం మన బుద్ధికి స్ఫురించేటటువంటి అంశం అవుతుంది. ఆదివారం సెలవు రోజు కాదు, రామచంద్రమూర్తిని అర్చించేటటువంటి రోజు. ఇంటిలో ఉండే సమస్త ఆధ్యాత్మిక గ్రంథాలను ఒక్కసారి తిరగవేసి వాటిల్లో రామాయణం, భారతం, భాగవతం ఇవి మాత్రమే కలకాలం ఉండేవి. మిగతావన్నీ కూడా మఖా పుబ్బ అన్నట్లుగా తొలగించుకుంటూ భారాన్ని తగ్గించుకోవలసిన రోజు ఆదివారం. ఆ విధంగా మనం ఆదివారాన్ని వినియోగించాలి, కానీ ఈ విధంగా కాదు సుమా. తెలుసుకున్నాం, శాస్త్రీయ ప్రమాణాలకు అనుకూలంగా దేవతారాధన చేద్దాం, అర్చన చేద్దాం, భక్తి పురస్సరంగా అందరి క్షేమాన్ని కోరుకుందాం. మళ్ళీ కలుసుకుందాం. శ్రీరామ జయం, శ్రీరామ జయం, శ్రీరామ జయం.